ఉపాయం లేని వాళ్ళని ఊళ్ళో నుంచి తరిమేయాలి అనేది నానుడి. అవును మరి, ఉపాయం ఉంటే ఎంతటి అపాయం నుంచైనా బయటపడచ్చు. అంతేనా, ఒక్క ఐడియా జీవితాన్నే మార్చేస్తుంది అన్నట్లుగా డబ్బు సంపాదించడానికి ఎన్నో మార్గాలు. సరైన సమయంలో సరైన పద్ధతిలో వినియోగించుకుంటే కావలసినంత డబ్బు సంపాదించవచ్చు. దాంతో కుటుంబాన్ని హ్యాపీగా పోషించుకోవచ్చు. ఉత్తరప్రదేశ్లో కుంభమేళా ఎందరికో ఇలాంటి అవకాశాలు కల్పిస్తోంది. మహాకుంభమేళాకు దేశం నలుమూలల నుంచి జనం కోట్లలో తరలి వస్తున్నారు. దాంతో అక్కడ రకరకాల వ్యాపారాలు ఊపందుకున్నాయి. భక్తులకు కావలసిన చిన్న చిన్న వస్తువులను విక్రయిస్తూ ఎందరో జీవనోపాధి పొందుతున్నారు. ఇటీవల ఓ యువకుడు వేప పుల్లలు అమ్మి ఐదు రోజుల వ్యవధిలో నలభై వేలు సంపాదించాడు. ఇప్పుడు అలాంటిదే మరో వార్త వైరల్ అవుతోంది. ఇతడు మొబైల్స్కి ఛార్జింగ్ పెడుతూ గంటకు వెయ్యి రూపాయలు సంపాదిస్తున్నాడనే ప్రచారం జరిగింది. అతనికి సంబంధించిన వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. కుంభమేళాకొచ్చే భక్తుల మొబైల్ ఫోన్లకు ఛార్జింగ్ సౌకర్యం కల్పిస్తూ గంటసేపు ఛార్జింగ్ చేసినందుకు యాభై రూపాయల చొప్పున వసూలు చేస్తున్నాడని, అలా గంటకు ఒకేసారి ఇరవై మొబైల్స్కు ఛార్జింగ్ పెడుతూ గంటకు వెయ్యి రూపాయల చొప్పున సంపాదిస్తున్నాడని ప్రచారం జరిగింది. అతనికి సంబంధించిన వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఈ వీడియోని దాదాపు డెబ్బై లక్షల మందికి పైగా వీక్షించగా ఆరు లక్షల మందికి పైగా లైక్ చేశారు. అయితే ఈ వీడియో ఫేక్ అంటూ నెటిజన్లు కామెంట్లు చేశారు. మరికొందరు ఈ యువకుడి తెలివిని ప్రశంసిస్తున్నారు. ఇది పూర్తిగా అబద్ధమని, కుంభమేళాలో ఉచిత మొబైల్ ఛార్జింగ్ సౌకర్యం ఉందని ఓ నెటిజన్ పేర్కొన్నాడు. ఈ వీడియో ఫేక్ అని స్పష్టం చేశాడు. అలా అయితే ఒక్కరోజులో లక్ష రూపాయలకు పైగా సంపాదించవచ్చని నెటిజన్లు కామెంట్స్ చేశారు. ప్రస్తుతం సోషల్ మీడియా యుగంలో అనేక ఫేక్ వీడియోలు, ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఏ దశలో ఏది నకిలీయో తెలియక చాలామంది అయోమయానికి గురవుతున్నారు.